సంతోషం ఎలా కలుగుతుంది అని కూడా మనం బైబిల్ గ్రంథాన్ని చూస్తే, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అన్నాడు కీర్తనాకారుడు 16వ కీర్తన 11వ వచనంలో. అంటే గమనించండి ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనస్సు కృంగిపోతే ఆటోమేటిక్గా అనారోగ్యాలు వచ్చేస్తాయి. అంటే అనారోగ్యానికి కేంద్రముగా ఉన్నది మన దేహంలో ఏంటి అంటే మనస్సు. ఈ మనస్సు బాధపడింది అని అంటే మనిషి బాధపడతాడు, మనిషిని కృంగ చేసేటటువంటి అనారోగ్యాలు వస్తాయి. అందుకే బైబిల్ గ్రంథంలో కీర్తనాకారుడు అన్నాడు, విచారములు నాకు హెచ్చగా, విచారములు నాకు ఎక్కువ కాగా నీ దయ లేకపోతే నీ కృప వాటిని తొలగిస్తూ వచ్చింది అని. నీ దుఃఖ దినములు సమాప్తములు కావాలి అనంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి.